విశాఖ జాప్ భేష్ ఎన్యూజే ప్రధాన కార్యదర్శి రవి మీనాక్షి సుందరం యూనియన్ సభ్యులకు పదిహేను లక్షల రూపాయలు ప్రమాద బీమా పత్రాల పంపిణీ. యూనియన్ కార్యక్రమాలపై సంతృప్తి, అన్ని యూనియన్లకు ఆదర్శప్రాయమని కితాబు. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖ యూనిట్ చాలా బేష్ అని, ఎంతో క్రమశిక్షణతో నడుచుకుంటున్నారని, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారని, మిగతా యూనియన్లకు ఆదర్శప్రాయమని నేషనల్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ ప్రధాన కార్యదర్శి రవి మీనాక్షి సుందరం అభినందించారు. గురువారం పీఎం పాలెంలో విశాఖ జాప్ యూనియన్ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో యూనియన్ సభ్యులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి సాల్వతో సత్కరించి బొకే అందజేశారు. ఈ సందర్భంగా ఎన్యూజే ప్రధాన కార్యదర్శి రవి మీనాక్షి సుందరం మాట్లాడుతూ విశాఖపట్నంలో యూనియన్ సభ్యులకు పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమా అందజేయడం చాలా అభినందనీయమని, తన చేతి మీదుగా పత్రాలు పంపిణీ చేయడం చాలా సంతోషించవలసిన విషయమని కొనియాడారు. అధ్యక్షులు శ్రీనివాస్ ఒక అడుగు ముందుకు వేసి తన సభ్యులకు ప్రమాద బీమా అందజేయడం చాలా మంచి విషయమని, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో విశాఖ యూనియన్ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్యూజే ప్రధాన కార్యదర్శి రవి మీనాక్షి సుందరంను కలుసుకుని వారిని సత్కరించుకోవడం చాలా అదృష్టమని, వారి అనుభవం యూనియన్కి ఎంతో దోహదపడుతుందని తెలిపారు. వర్కింగ్ కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ యూనియన్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై మంది సభ్యులకు పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమా పత్రాల పంపిణీ ఎన్యూజే ప్రధాన కార్యదర్శి మీనాక్షి సుందరం చేతుల మీదుగా తీసుకోవడం చాలా ఆనందదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు Kanakaraju, organising secretary Vaddadi Venkatesh, joint secretary Guruputi Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సభ్యులకు బీమా పత్రాలు పంపిణీ జరిగింది.